ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనామపమస్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిస్సేదసాదనం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. జాతకదర్శిని ప్రేక్షకులకు స్వాగతం. శ్రీ విశ్వావసునామ సంవత్సర కుంభరాశి ఫలితాలు తెలుసుకుందాం. ఆదాయం 8గాను, వ్యయం 14, రాజపూజ్యం 7, అవమానం 5గాను సూచిస్తున్నాయి. ఈ రాశి వారికి గురుడు సంవత్సరాది లగాయతు 14/5/2025 వరకు చతుర్థమున లోహమూర్తి, తదాది 18/10/2025 వరకు పంచమున తామ్రమూర్తి, తదుపరి 5/12/2025 వరకు షష్టమున తామ్రమూర్తి, తదాది సంవత్సరాంతము పంచమున లోహమూర్తి, శని సంవత్సరమంతా ద్వితీయమున రజతమూర్తి, రాహుకేతువులు సంవత్సరాది లగాయతు 18/5/2025 వరకు 2, 8 రాశులందు లోహమూర్తులు, తదాది సంవత్సరాంతము 1, 7 రాశులందు లోహమూర్తులు. ఈ రాశి స్త్రీ పురుషులకు యోగ్యంగానే ఉండును. కొత్త పరిచయాలు ఏర్పడతాయి. ఉన్నత స్థితికి వెళ్ళగలరు. వాహనము ద్వారా నష్టములు, ప్రమాదాలు ఏర్పడును. కొంతమంది మీకు అనుకూలంగా ఉంటారు. శని ప్రభావం వల్ల ప్రతి విషయమునకు వ్యతిరేక భావంతో ఉంటారు. ఆదాయం పెరిగినను ఖర్చులు ఎక్కువగా ఉండును. వృధా ప్రయాణములు, ఆరోగ్య లోపములు, అభిమానముకు పోయి వృధా ఖర్చులు వస్తాయి. నరములు బలహీనత, ఇతరుల వల్ల సమస్యలు ఎదుర్కొంటారు. కాంట్రాక్ట్, వ్యాపార, ఉద్యోగముల ద్వారా నష్టాలు జరిగే అవకాశం ఉన్నది. సంప్రదింపులలో అన్యాయంగా వెళ్తారు. గౌరవప్రదంగా ప్రతి విషయంలో కనబడును, కానీ చివరకు సమస్యగా మారును. సంతానం గురించి, ఇంటి వాళ్ళ గురించి తరచూ ఆలోచనలు ఉండును. స్థిరాస్తి విషయమై సోదరులతో చికాకులు వచ్చును. ఇతరుల విషయంలో తలదూర్చుట మంచిది కాదు. స్నేహితులు మరియు భార్యాభర్తల మధ్య అవగాహన లోపము ఏర్పడును. చేతి వృత్తి, ఉద్యోగ, వ్యాపార, కాంట్రాక్ట్ వారికి అభివృద్ధిగానే ఉండును. కానీ గురు ప్రభావం వల్ల మీ తెలివితేటలతో ధనం పోగు చేస్తారు. సమస్యలను ప్రతికూలంగా మార్చుకుంటారు. ఇతరుల ప్రోత్సాహం పొందుతారు. నిర్దిష్ట ప్రణాళికలతో ముందుకు సాగుతారు. కొత్త పరిచయాలు ఏర్పడతాయి. సరికొత్త ప్రణాళికలు వేస్తారు. అధిక ఆదాయం కోసం పలు ప్రయత్నములు చేస్తారు. కుటుంబంతో కలిసి తీర్థయాత్రలు చేస్తారు. విద్యార్థులు అధిక శ్రద్ధ చూపాలి. ఇంగ్లీష్, సైన్స్, గణితం వంటి సబ్జెక్టులో ప్రత్యేక శ్రద్ధ వహించాలి. మీ పరిజ్ఞానంతో ముందుకు పోగలరు.
వ్యవసాయం, కాయగూరల వ్యాపారస్తులకు ఆదాయం నిలబడును. చేతి వృత్తి వారికి మంచి ప్రోత్సాహం కనబడనును, చివరకు శూన్యంగా మిగులును. వైద్య, కిరాణా, మెడికల్స్ సైంటిస్టులకు ప్రోత్సాహం ఉండదు. సిమెంట్, రాయి, బొగ్గు, ఇనుము వాహనదారులకు ఆదాయం ఉండును, కానీ మందముగా ఉండును. టీవీ, నాటక, సినీ పరిశ్రమల వారికి జనాకర్షణ పెరుగును. చిన్న పెద్ద పరిశ్రమల వారికి సమ్మెలు వంటి సమస్యలతో ఇబ్బందులకు అవకాశం ఉన్నది. యంత్ర కర్మాగార కాంట్రాక్టుల వారికి, దళారీ, సొంత వ్యాపారులు, పళ్ళు, పూలు, కూలీ వంటి వారికి ఈ సంవత్సరం ఆర్థిక లోపాలు ఏర్పడును. రాజకీయ ప్రముఖులు, దేవాదాయ, వస్త్ర వ్యాపార, కంప్యూటర్స్ వారు అతి కష్టం మీద ముందుకు పోగలరు. ఒక విషయంలో మీకు మనస్తాపం కలుగుతుంది, జాగ్రత్త వహించాలి. ఇవి ఈ సంవత్సరపు కుంభరాశి ఫలితాలు. సర్వే జనా సుఖినో భవంతు. శ్రీమాత్రే నమః.